సింగరేణి సంస్థ పరిరక్షణ కోసం సకల జనుల సమ్మె తరహా ఉద్యమాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఏర్పడిందని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు అభిప్రాయపడ్డారు. సోమవారం ఉదయం గోదావరిఖనిలోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ బొగ్గు బ్లాకుల వేలం ప్రక్రియ ద్వారా కేంద్ర ప్రభుత్వం సింగరేణి సంస్థకు ఎసరు పెట్టే కుట్ర చేస్తుందని ఆరోపించారు. ఈ కుట్రలను భగ్నం చేసేలా కార్మిక వర్గమంతా సమిష్టిగా ఉద్యమిస్తేనే సింగరేణి మనుగడ సాధ్యమవుతుందని సూచించారు. సింగరేణి పరిరక్షణే ప్రధాన ఎజెండాగా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల మూడవ తేదీన హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించారు. సింగరేణి కార్మిక సంఘాల ప్రతినిధులు, మేధావులతో జరగనున్న ఈ సమావేశంలో బలమైన భవిష్యత్తు కార్యాచరణను రూపొందిస్తామని చెప్పారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ద్వంద్వ వైఖరిని విడనాడి సంస్థ పరిరక్షణకు పాటుపడాలని హితవు పలికారు.
కేంద్రం తలపెట్టిన బొగ్గుబావుల వేలంపాట ప్రక్రియ నుండి తెలంగాణ బొగ్గు బ్లాక్లను తొలగించాలి. స్వయం ప్రతిపత్తి ఉన్న తెలంగాణ సింగరేణి దానికి పని చేసుకొని ఇవ్వండి. తెలంగాణ భూకల్పులు ఉన్న బొగ్గు బ్లాక్లు నిక్షేపాలు సింగరేణికే కేటాయించాలి. ఓపెన్ కాస్ట్ల పేరిట జరుగుతున్న సాగు భూముల విధ్వంసాన్ని ఆపాలి. ఏజెన్సీ ప్రాంతాల్లో బొగ్గు బ్లాక్లు ఉన్నాయి, ఆదివాసులకే ఆ ప్రాజెక్టులు కేటాయించాలి. లేని పక్షంలో సింగరేణి నడిపించాలి. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఐదు కొత్త బావులు, భూగర్భ గనులు ఇవాళ మిస్ప్రేషన్ చేస్తున్నారు. ఇరవై రెండు బావిలు ఉన్నాయి, నలభై బావిలు ఉన్నాయి. నలభై బావిలు సింగరేణి లేవు. ఇరవై రెండు బావులు ఉన్నాయి, పద్దెనిమిది ఓపెన్ కాస్ట్ ఉన్నాయి. ఓపెన్ కాస్ట్ కూడా బావుల కింద ట్రీట్ చేసి తప్పుడు సమాచారం ఇస్తున్నారు సింగరేణి అధికారులు కూడా కొందరు. బొగ్గు బావులు కావాలి, ప్రైవేట్ కాంట్రాక్టర్లు వద్దు, ఓపెన్ కాస్టులు వద్దు. సంవత్సరానికి ఐదు కొత్త బావులు, భూగర్భ గనులు తెరిచి పరుగు పందెం ద్వారా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించి ఇచ్చిన హామీని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవాలి. ఈ అంశం పైన హైదరాబాద్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ తీర్మానం చేస్తాం. కలిసి వచ్చే కార్మిక సంఘాలు తీసుకుంటాం. ఎవరైతే గెలిచిన కార్మిక సంఘాలు దొంగ డ్రామా నాటకాలు ఆడుతున్నాయి, వాళ్ళు ప్రత్యక్షంగా పోరాటం చేద్దామని అనకుండా మేం చేసిన కార్యక్రమాలను కాపీ కొడుతూ కూనంనేని సాంబశివరావు గారు ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఆయన బొగ్గు ఏది కోల్ బెల్ట్ ఏరియా బంద్ పిలుపు, కోల్ బెల్ట్ ఏరియా బంద్ పిలుపు అంటే ఏం బంద్? బొగ్గు బావులు బందా, బజార్ బందా? క్లారిటీ లేకుండా స్టేట్మెంట్ ఇవ్వడం, చేతులు దులుపుకోవడం కాదు. ప్రత్యక్ష పోరాటంలో మాతో కలిసి రండి. ఎందుకంటే మీ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరు మిమ్మల్ని కొట్లాడనివ్వరు. మేము కొట్లాడుతున్నాం, మా వెనక రండి, మేము కొట్లాడతాం. అదేవిధంగా సిపిఎం కూడా, సిఐటి కూడా ఇంతవరకు మాట మాట్లాడలే.
హైదరాబాద్లో ఇవాళ ఎవరికి తెలియకుండా ఇవాళ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మమ్మల్ని కాపీ కొట్టి మా ఉద్యమాన్ని బ్రేక్ చేయడానికే అన్నట్టు మాకు కనబడుతుంది. హైదరాబాద్లో వామపక్షాలతోటి వామపక్ష పార్టీతోటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఇది ఉన్న నీట్ విషయంలో ఇవన్నీ పక్కన పెట్టని సింగరేణిని బతికించాల్సిన అవసరం ఉంది. అందరం సకల జనుల సమ్మెలో ఎలాగూ సిపిఎం సిపిఐ రాలేదు, వద్దన్నది. ఐఎన్టీయూసీ కూడా వద్దన్నది, సిపిఐ ఐఎన్టీయూసీ కూడా తెలంగాణ వద్దన్నది. కానీ ఇప్పుడు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఎలక్షన్ అప్పుడు మాతో మాట్లాడారు, కంపల్సరీ వాళ్ళతో వాళ్ళు కూడా మాతో కలిసి రావాలి.
అయినటువంటి డిమాండ్ ఒకటే, సింగరేణి పరిరక్షణ, సింగరేణి భవిష్యత్. సింగరేణిని రక్షించుకుంటేనే సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. ఆ భవిష్యత్ కోసమే మేము గత సంవత్సరం నాలుగు బొగ్గు బ్లాకుల వేలానికి వ్యతిరేకంగా పోరాడినాం. ఈ పది రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. కారణం ఒకటే, సింగరేణి ఏవైతే బొగ్గు బ్లాకుల్ని గుర్తించిందో మన సొంత నిధులతోని, మన ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్తోని దాదాపు అరవై కోట్ల రూపాయల్ని మనం చెల్లించి Konukudu Jelka, Anisettipalli, Rampuram, Cherla one, Cherla two, Koyagudem, Sathupalli, K K six, Shravanpalli అనేక బొగ్గు బ్లాకుల్ని మనం అరవై కోట్ల రూపాయలు వెచ్చించి దశాబ్దాల తరబడి శ్రమించి వాటిని కనిపెట్టుకున్నాం. ఈ బొగ్గు బ్లాకులు మనవి. ఈ బొగ్గు బ్లాకుల మీద పూర్తి హక్కు కూడా మన సంస్థకు ఉంది, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఇవాళ కోల్ ఇండియా కేంద్రం వాటా ఉన్నది నలభై తొమ్మిది శాతం మాత్రమే, మనది యాభై ఒక్క శాతం, అంటే మెజారిటీ వాటా మాత్రం మనది. కానీ ఇవాళ వాళ్ళు రెండు వేల పదిహేనులో తీసుకొచ్చినటువంటి మైనింగ్ యాక్ట్ని సవరించి ఇవాళ వేలాన్ని తీసుకొచ్చిండ్రు. ఆ వేలంలో ఇప్పటికే మూడు వందల యాభై బ్లాకులు కోల్ ఇండియా పోయినాయి. కానీ కోల్ ఇండియాతో పాటు ఇవాళ మన సింగరేణి మన బ్లాకుల్ని కూడా తీసుకురావడం అనేటిది మేము తీవ్రంగా ఆక్షేపిస్తున్నాం. ఎందుకంటే ఈ సింగరేణి సింగరేణి సొంత బ్లాకులు ఇవి, సొంత నిధులతో చేస్తున్నాయి. కనుక మేము బ్లాకులో పాలు ఈ ఈ బ్లాకులను వేలంలో తీసుకురావద్దు అనేదే మా ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ను మేము గత సంవత్సరం చేసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మాతో గొంతు కలిపి మేము అధికారంలోకి వచ్చినట్టయితే మేము ఖచ్చితంగా సింగరేణి బ్లాకులు సింగరేణికే చెందుతాయని చెప్పి ఆ రోజు వాళ్ళు ప్రకటించారు. కానీ అదే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చింది, రూలింగ్లో ఉన్నారు. కానీ ఆనాడు ఒక మాట మాట్లాడినరు, ఈనాడు ఒక మాట మాట్లాడి ఇవాళ వేలంలో భట్టి విక్రమార్క గారు నిన్న శ్రవణ్పల్లి గురించి జరిగినటువంటి వేలంలో ఆయన పాల్గొన్నాడు. ఈ ద్వంద్వనీతి ఏమిటి? ఈ ఉసరవెల్లి మాటలు ఏంది? కార్మిక వర్గం ఆలోచించాలి. అదేవిధంగా మేము ఏదైతే ఆరు కార్మిక సంఘాలుగా ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడి ఆందోళన చేస్తున్నామో, మా తర్వాత కూడా కొన్ని సంఘాలు ఇవాళ ప్రభావితమైనవి. అట్లా ఇవాళ సిపిఎం పార్టీ ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం హైదరాబాద్లో నిర్వహిస్తుంది. సిపిఐ కోల్ బెల్ట్ బంద్కు పిలుపునిచ్చింది. తర్వాత తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపాలని, ధర్నాలు చేయాలని. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే పెద్ద ఎత్తున ఐక్య ఆందోళన పోతే మంచిది. ఎవరికి వాళ్ళు పోవడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు.
బొగ్గు మనం తీయడం వల్ల ఒక పక్క కరెంటు ఉత్పత్తి అయి వ్యవసాయ వ్యవసాయం రంగం పనిచేయడం, అదేవిధంగా పరిశ్రమలు పనిచేయడం, చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా పూర్తిగా దాన్ని డిపెండ్ అయి బతుకు బతుకు సాగిస్తూ ఉన్నారు.
చాలాగా నా కూర్చో
ఆ క్రమం లోపల ఇప్పటికే ఉన్న బాయిలను కూడా తగ్గించిండ్రు. అది కాకుండా వచ్చే బాయిలను కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఇలా ప్రైవేట్కి దారదత్తం చేసి సింగరేణి నిర్వీర్యం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అది సరైన విధానం కాదు. ఎందుకంటే ఇలా గతంలో కూడా కంపెనీ నష్టాలలో ఉన్నప్పుడు కూడా ఆనాడు ఒక్క బాయంలో ప్రైవేట్ పరం చేయలే. ఇలా వేల కోట్ల లాభాలు వస్తాయంటే కూడా ఒక పక్క లాభాలు వచ్చే కంపెనీకి బొగ్గు బ్లాకులు కేటాయించాల్సింది పోయి ఉన్న వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వాలు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఇలా అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. గతంలో కూడా మీ అందరికీ తెలుసు, బీఐఎఫ్ఆర్ ఉన్నప్పుడు కూడా అప్పుడున్న ప్రభుత్వం కాపాడింది. ఆనాడు ఒక్క బాయం కూడా ప్రైవేట్ పరం చేయలే. కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి మనటో ఇప్పించి కంపెనీ కాపాడిండ్రు, లాభాలకు వచ్చింది. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి లాభాలు వచ్చినప్పటికి కూడా ఈ లాభాలు వచ్చే కంపెనీకి అప్పచెప్పన్నా కేవలం వ్యక్తుల కోసం వాళ్ళు ప్రయోజనాల కోసం ఇలా బ్లాక్లను ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. గతంలో ప్రభుత్వం కూడా ప్రభుత్వం మేము ప్రైవేట్ పరం చేయం, తెలంగాణ వస్తే మేము ఖచ్చితంగా బొగ్గు బేరం కాపాడుతాం, కుర్చేసుకొని కూర్చుంటామన్న పార్టీలు ప్రభుత్వాలు కూడా ఇలా వాళ్ళకి వస్తాసు వాళ్ళకి ఇలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. గతంలో నైనీ బ్లాకు ఒరిస్సాలో ఇచ్చిన నైనీ బ్లాకు ఆనాడు నైనీ బ్లాకు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళ వ్యక్తులతో మాట్లాడుకొని ఇలా వాళ్ళ వ్యక్తుల కాంట్రాక్ట్ ఇప్పించి ఇవాళ ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు ఇలా అక్కడ బొగ్గు ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ఓ పక్క కార్మికుల ప్రజల్లో ఒక మాట చెప్తా ఉన్నారు, తీరా అక్కడికి వచ్చేసరికి వాళ్ళ ప్రయోజనాల కోసం మాత్రమే అక్కడ బొగ్గు బ్లాక్లను ప్రైవేట్ పరం చేసి వాళ్ళు దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా యావత్ కార్మిక వర్గం కానీ ప్రజలు అందరూ కూడా ఫస్ట్ సింగరేణి ఉంటేనే మనమందరం ఉంటాం, ఆ లేకపోతే మన జీవన విధానం లేదు. కాబట్టి ఈ సింగరేణి కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది.
బొగ్గు బావుల వేలం పాటను బేషరతుగా వెనక్కి తీసుకోవాలి. అది సింగరేణి, మా సింగరేణి మాకే దక్కియాలి, మా సింగరేణి మాకే కేటాయించాలి. ఇక్కడ ఓపెన్ టెండర్లను కార్పొరేట్ శక్తులను రావద్దు. కాబట్టి దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సింగరేణి వ్యాప్తంగా ఈ సింగరేణికే ఈ గనులను కేటాయించాలని చెప్పి ఆ రోజు అక్కడ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యక్రమం, వ్యతిరేక కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
అదే భాగంగా అందులో భాగంగానే ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్టీలతో పాటు కార్మిక సంఘాలతో పాటు ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, వాళ్ళతో పాటు రైతాంగం, ఈ రైతాంగానికి కూడా ఈ సింగరేణితోటి ముడిపడి ఉన్నటువంటి సమస్య. ఈ సింగరేణికి సంబంధించినటువంటి రైతాంగం కూడా ఈ సింగరేణితోటి మమేకమై కలిసిపోయినటువంటి సందర్భం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో భాగంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే సింగరేణికి సంబంధించినటువంటి వనరులన్నీ మా భూములు మాకే, మా బొగ్గు గనులు మాకే దక్కాలన్నటువంటి పేరుతోటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి మనకు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులైనటువంటి ఆ బడా వ్యాపారవేత్తల శక్తులైనటువంటి ఈ ఆదాని అంబానీలో ఈరోజు సింగరేణి మీద ఆజమాయిషి చెలాయించడానికి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎవరికి భిన్నాభిప్రాయాలు లేకుండా ఏకాభిప్రాయంతో కార్పొరేట్ శక్తులైనటువంటి ఆదాని అంబానీల బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన కేంద్ర ప్రభుత్వం గో బ్యాక్ అన్నటువంటి ఒక నినాదంతో, ఒక డిమాండ్ తోటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించి దానికి వెనక్కి తీసుకుపోయేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గించుకున్నటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక తాటిపై ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి.
ఈ మీడియా సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు రియాజ్ అహ్మద్, జక్కుల నారాయణ, ఖయ్యూం, ఐఎఫ్టియు నాయకులు I Krishna, ఏ నరేష్, తెలంగాణ సింగరేణి ఉద్యోగుల సంఘం నాయకులు మిట్టపల్లి కుమారస్వామి, రాజన్న, ఐఎఫ్టియు ఎస్వి వర్గం నాయకులు రాజేందర్, శేఖర్, ఏఐఎఫ్టియు నాయకులు రాములు, పోచమల్లు, టీఎన్టీయూసీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ, నిమ్మకాయల ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.